గణితం పఠనంతో విద్యార్థుల్లో వేగం, చురుకుదనం, ఆత్మవిశ్వాసం, సమయపాలన, ధైర్యం అలవడతాయని ఎస్కేపీడీ కేటీసీటీ పాఠశాలల కరస్పాండెంట్ ఎస్ఎల్ సుదర్శనం అన్నారు. చెన్నై ప్యారిస్లోని గోవిందప్ప నాయకన్ వీధిలో ఉన్న ఎస్ కె పి డి బాలుర మహోన్నత పాఠశాలలో ఎస్ కె పి డి చారిటీస్, అల్టీస్ ఫౌండేషన్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన మ్యాథ్స్ కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభోత్సవ గురువారం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎస్ఎల్ సుదర్శనం రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. ప్రత్యేక పూజల అనంతరం ఎస్ఎల్ సుదర్శనం మాట్లాడుతూ విద్యార్థుల విద్యాభివృద్ధికి అవిరళ కృషి చేస్తున్న ఉపాధ్యాయులకు ముందుగా అభినందనలతో కూడిన శుభాకాంక్షలు తెలిపారు. గణితం ల్యాబ్ ఏర్పాటుతో విద్యార్థులు చదువులో మరింత చురుగ్గా రాణిస్తారని, అంతేకాకుండా దీని ద్వారా ఆత్మవిశ్వాసం, సమయపాలన, క్రమశిక్షణ అలవడుతుందని తెలిపారు. కార్యక్రమంలో భాగంగా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి అతిథులతో కలిసి విద్యార్థులు పుష్పాంజలి ఘటించారు. ఉపాధ్యాయులకు బహుమతులు, మొక్కలను బహుకరించారు. ప్రధానోపాధ్యాయురాలు ఓరుగంటి లీలారాణి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో అల్టిన్ foundation managing trustee Srikanth, trustee are Kriti Vasan, coordinator Lavanya తదితరులు పాల్గొన్నారు. గణితం ల్యాబ్లో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులకు కంప్యూటర్లో శిక్షణ ఉచితంగా నేర్పించేందుకు వీలుగా శిక్షకులను కూడా ఏర్పాటు చేసినట్లు లీలారాణి పేర్కొన్నారు.
Good morning, Jai Vasavi. On this auspicious occasion of Teachers' Day, we have uh, S K P D Boys Primary and Higher Secondary School. We have inaugurated the Max Computer Lab with the facilities to coach the students to up- upgrade to the education system, and they will be periodically trained by the tr- teachers of the S K P D school. And uh, on this auspicious day, I wish everybody a very happy Teachers' Day, and I wish the students also for their new innovative to come for the future generation of this country. Thank you. Jai Vasavi.
నమస్తే, శ్రీ గురుభ్యో నమః. ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మన పాఠశాల S K P D Boys Higher Secondary School Govindappa Nayakan వీధిలో ఉంది. నూట ఎనిమిది సంవత్సరాలు నిండిన ఈ సంస్థలో ఈ సంవత్సరం ఈ టీచర్స్ డే సందర్భంగా మనము ఆల్టిస్ ఫౌండేషన్ వారి యొక్క సహాయంతో MATHS LAB పెడుతున్నాం. ఇప్పుడు MATHS LAB అంటే ఇందులో సమచీర్ కల్విలో ఉన్నటువంటి అన్ని సమ్స్ కూడా ఒక సాఫ్ట్వేర్గా వాళ్ళు రెడీ చేసి మనకి ఆ సాఫ్ట్వేర్ని అందిస్తున్నారు. ఆ సాఫ్ట్వేర్ రన్ చేయడానికి కావలసిన కంప్యూటర్స్, ఇంటర్నెట్ వసతి, నెట్వర్కింగ్, టేబుల్స్, చైర్స్, రూమ్, ఈ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చరు మేనేజ్మెంట్ పిల్లల కొరకు చేయించున్నారు. సో మన ఎస్కేపిడి మేనేజ్మెంట్ వాళ్ళు ఫీజు లేకుండా మన పిల్లలు చదువుతున్నా కూడా ఆన్ పార్ విత్ మిగిలిన స్కూల్స్లో, అంటే బాగా పేరు ఉన్నటువంటి స్కూల్స్లో కూడా ఉన్నటువంటి అన్ని వసతుల్ని మన పిల్లలకు కూడా అందాలి. వాళ్ళు నేర్చుకుంటున్న అన్ని విషయాల్ని అదే సాంకేతిక అభివృద్ధితోటి ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్తో మన పిల్లలు నేర్చుకోవాలని మనకిచ్చినారు. ఇప్పుడు మన కంప్యూటర్ ల్యాబ్లో, అంటే మ్యాథ్స్ ల్యాబ్లో పదిహేను కంప్యూటర్స్ ఉంటుంది. ఇందులో ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క కంప్యూటర్ ఇస్తారు. తనకు ఒక పర్సనల్ ఐడి ఉంటుంది, దానికి ఒక పాస్వర్డ్ ఉంటుంది. తన సాఫ్ట్వేర్ని తానే రన్ చేసి, అంటే ఇప్పుడు ఒక ఎక్సై అది ఎలా ప్యాటర్న్ అని చెప్తాను. మొదట్లో దాన్ని వీడియోగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, తర్వాత పీపీటీలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది అయిన తర్వాత బేసిక్గా ఎగ్జాంపుల్ సమ్స్ ఇస్తారు. ఈ ఎగ్జాంపుల్ సమ్స్ కూడా నాలుగు ఉన్నాయి అనుకోండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కరెక్ట్గా రాయాలి. అంటే మూడిటికి సరైన ఆన్సర్ ఇస్తేనే తర్వాత సెక్షన్కి వెళ్తుంది. లేదనుకోండి మీరు మళ్ళీ చెయ్యండి అని మళ్ళీ మొదటి నుంచి వీడియో, పీపీటీ, సమ్స్. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి విద్యార్థి తన యొక్క వేగానికి, తన యొక్క ఆమ్, ఆ, తెలివితేటలకు తగినట్టుగా, అంటే తను ఎంతవరకు నేర్చుకోగలుగుతాడో ఆ కెపాసిటీకి తగినట్టుగా అతను దాన్ని నేర్చుకొని చేయడానికి వీలవుతుంది. ఒక అబ్బాయి చాలా స్పీడ్గా అర్థం చేసుకుంటాడంటే అతను అదే టైంలో నాలుగు ఎక్సర్సైజ్ చేస్తే, సరిగ్గా నేర్చుకోలేని పిల్లాడు ఒక ఎక్సర్సైజ్ చేసినా అతను ఎంత నాలెడ్జ్తో, ఎంత అర్థం చేసుకొని, పూర్తిగా అర్థం చేసుకొని నెక్స్ట్ ఎక్సర్సైజ్కి వెళ్తాడో, ఈ అబ్బాయి కూడా అంతే పూర్తిగా అర్థం చేసుకున్నాకనే తర్వాత ఎక్సర్సైజ్కి వెళ్తాడు. అందువల్లనే మా మేనేజ్మెంట్ ఆల్టిస్ ఫౌండేషన్తో కలిపి ఇది విద్యార్థులకి చాలా సులభతరంగా లెక్కలు నేర్చుకోవడానికి, వాళ్ళ యొక్క నాలెడ్జ్ పెంచుకోవడానికి, వాళ్ళు డైవర్షన్స్ లేకుండా కాన్సన్ట్రేటెడ్గా ఇష్టంగా చేయడానికి, మ్యాథ్స్ని ఇష్టంగా చేయడానికి, సులభతరంగా చేయడానికి ల్యాబ్ని తీసుకొచ్చాము. ఇది ఆరు, ఏడు, ఎనిమిదవ తరగతి విద్యార్థులకు మాత్రమే అన్నమాట ఇప్పటికి ఉంది. ఈ మూడు తరగతుల్లో వాళ్ళు నేర్చుకునే మ్యాథ్స్ తోటి బేసిక్స్ బాగా నేర్చుకోవడం వల్ల నెక్స్ట్ నైన్త్, టెన్త్, లెవెన్త్, ట్వెల్త్లో మ్యాథ్స్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా అధిక మార్కులు సాధించడానికి చాలా హేతువుగా ఉంటుందని మా మేనేజ్మెంట్ ఈ యొక్క డిసిషన్ తీసుకొని మన స్కూల్లో ఇవాళ మ్యాథ్స్ ల్యాబ్ని ఇనాగరల్ చేస్తున్నాము. సో నేను దీనికి ఆల్టిస్ ఫౌండేషన్ యొక్క మేనేజింగ్ ట్రస్టీ అయిన శ్రీనాథ్ గారికి, ఆల్టిస్ ఫౌండేషన్ యొక్క ట్రస్టీ అయిన కీర్తివాసన్ గారికి, దీని కోఆర్డినేటర్గా మాకు ఇచ్చినటువంటి లావణ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఆల్టిస్ ఫౌండేషన్ వాళ్ళు మన పాఠశాలే కాకుండా చాలా పాఠశాలల్లో వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్ తోటి పిల్లల యొక్క మ్యాథ్స్ నేర్చుకునేటువంటి విధానానికి ఒక కొత్త రూపుదిద్ది వాళ్ళు సులభంగా నేర్చుకునే విధానాన్ని తీసుకొచ్చారు. దీనికి వాళ్లకు నా జోహార్లు. ఈ యొక్క సాఫ్ట్వేర్ కోసం ఆల్టిస్ ఫౌండేషన్కి నేను, మా పిల్లలు చాలా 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 ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్లస్ ఇవాళ టీచర్స్ డే కదండి, పండగ అట్మాస్ఫియర్. ఇంకా పండగ అంటేనే సంబరాలే సంబరాలు. మా ప్లస్ టూ విద్యార్థులందరూ ఇవాళ సంబరాలని ఒక ఎలా చెప్పాలి, ఆ, శిఖరం లెవెల్కి తీసుకెళ్లి చేస్తారు. ఇప్పుడే ప్రేయర్తో స్టార్ట్ అయింది. ప్రేయరే మాకు ముగింపు ఫంక్షన్ లాగా, అంటే ఎండింగ్ ఫంక్షన్ లాగా తీసుకొచ్చారు. ఇంకా ఇంకా పోను పోను చేసేది టీచర్ల గేమ్స్ అనుకోని ఉన్నారు. దాని తర్వాత ఈ రోజు యొక్క ముఖ్యత్వాన్ని తెలుపుతారు విద్యార్థులు. సర్వేపల్లి రా-, రాధాకృష్ణన్ గారికి మేము శ్రద్ధ, మా యొక్క పుష్పాంజలి సమర్పించుకుంటాము. ఈ రోజు మేమందరం జరుపుకోవడానికి ఆయన ఆ రోజు చేసిన కృషిని, దాన్ని మార్గదర్శకంగా మా పిల్లలు తీసుకుని మాకును చేస్తున్నందుకు నేను అందరికీ, ఆ, నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా పిల్లలకి నా ఆశీస్సులు, విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు, ఆశీర్వాదాలు.